Hi, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ఈ రోజు మన ముందున్నారు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and C E O of Realtor Oxygen, అలాగే legendary award winner, TEDx speaker. సార్తో మాట్లాడి రియల్ estate గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మన దేశంలో ఇళ్ళ అమ్మకాలు అనేవి రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఆ, ప్రముఖ ప్రదేశాల్లో కూడా, నగరాల్లో కూడా అసలు ఇళ్ళ అమ్మకాలు అనేవి క్షీణించిపోతున్నాయి. అలాగే మనకి ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించినప్పటికీ ఇలా అవ్వడానికి గల రీజన్స్ ఏంటి సార్? అంటే వడ్డీలు తక్కువనే ఉన్నాయి కదా, మరి ఎందుకు ఇళ్ళ అమ్మకాలు సరిగ్గా అవ్వట్లేదు?
ప్రపంచంలో ఎప్పటికీ పెరగంది ఏంటి? ఎప్పటికీ పెరగంది, ఎప్పటికీ పెరిగేది
భూమి, పాపులేషన్.
సో యాభై సంవత్సరాల ముందు ఎంత ల్యాండ్ ఉందో ఇప్పుడు కూడా అంతే ల్యాండ్ ఉంది, అవునా? కానీ పాపులేషన్ అప్పుడు ముప్పై కోట్లు ఉంటే నూట యాభై కోట్లు అయింది.
అవును, నిజమే సార్.
జనరల్గా మన హండ్రెడ్ పర్సెంట్ ఈ భూగోళం మొత్తం ఎర్త్ తీసుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓషన్స్, అంటే నీళ్ళు, సముద్రం, పెసిఫిక్ వస్తున్నాయి, అవన్నీ ఉన్నాయి కదా.
ఎస్
ఇంకొక ఐదు పర్సెంట్ రాళ్ళు, గుట్టలు, మిగిలింది ఎంత? Twenty percent.
Yes
ఆ ట్వంటీ పర్సెంట్ రింగా రింగా రోజెస్ కొట్టుకుంటాం.
<laughs>
మన తాతగారులు ఉంటే, మా తాతగారు మీకంటే మీకు మీ నాన్నగారు అవుతారు. మా తాతగారు ఉన్న ఆ టైంలో ఎకరాలు ఉండేది.
అవును.
మన నాన్నలు వచ్చేసరికి గజాల్లో కొనుక్కున్నారు, మేము అడుగుల్లో కొనుక్కున్నాం, మీరు ఇంచుల్లో కొనుక్కుంటారు, మీ పిల్లలు సెంటీమీటర్లో కొనుక్కుంటారు, మీ మనోడి మిల్లీమీటర్లో కొనుక్కుంటారు. ఎందుకంటే జనం పెరుగుతూ పోతుంది. ఇండియాలో నెంబర్ వన్ పాపులేషన్ ఎవరు ప్రపంచంలో?
చైనా.
చైనా ఎప్పుడో కొట్టేసాం, ఎక్కడో ఉన్నాం, చైనా దాటిసాం మనం. We are number one.
అవునా? Okay.
So number one population మనం. అంటే అన్నిట్లో హమ్ కిసీసే కమ్ నహి, మనం దేనికి దేనికంటే తీసుకోం, దేనికి తగ్గం.
<laughs>
డయాబెటిక్స్లో నెంబర్ వన్ ఉంటాం, బీపీలో నెంబర్ వన్ ఉంటాం, టెక్నాలజీలో నెంబర్ వన్ ఉంటాం, పాపులేషన్లో కూడా నెంబర్ వన్. ఒకటే నెంబర్ మనకి ఇష్టం, మిగతా నెంబర్లు ఇష్టం లేదు. సో అందుకని ఏమవుతుందంటే కొనడాలు తగ్గిపోలేదు, పాపులేషన్ ఎక్కువైపోయి మీకు తగ్గిపోయి అనిపిస్తుంది. జనరేషన్ ఆఫ్ ఇల్లులు అంతే ఉంటాయి కదా. ప్లస్ అఫోర్డబిలిటీ, కొన్ని కెపాసిటీ ఉండాలి. రెసిషన్ అనుకోండి రాదు, డబ్బులు ఉండవు. ఇండస్ట్రీ రాలేదనుకోండి డబ్బులు ఉండవు. ఎంప్లాయ్మెంట్ లేదనుకో డబ్బులు ఉండవు. ఏ రాష్ట్రానికి ఏ సిటీకి అయితే ఇండస్ట్రీ ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, వాళ్ళకి డబ్బులు జనరేట్ అవుతుంది. సో ఇప్పుడు we are little, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొద్దిగా రెసిషన్ అనేది ఉంది, కొద్దిగా స్లో డౌన్, బట్ మొత్తం ఏం జీరో అవ్వలేదు, తగ్గింది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ మూడు నాలుగు నెలలు కొద్దిగా పికప్ అయింది మార్కెట్. గత గవర్నమెంట్ ఉన్నంత పికప్ కాలేదు, కానీ one year first one year కొద్దిగా మందగించింది. లాస్ట్ డిసెంబర్ జనవరి నుండి కొద్దిగా స్టార్ట్ అయింది, మళ్ళీ మధ్యలో బ్రేక్ వచ్చి ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ నుండి మళ్ళీ పికప్ అయింది.
Okay.
So real estate road మీద అప్ ఉంటే డౌన్ ఉంటుంది, తగ్గుతుంటే పెరగడం నా ఏ బిజినెస్ అయినా ఒకసారి తగ్గాల్సిందే. ఏ బిజినెస్ అయినా, ఏ బిజినెస్ కూడా వంద సంవత్సరాలు కంటిన్యూగా గ్రో అయింది. చెప్పి ఏదైనా బిజినెస్ ఉంటే నాకు చెప్పి, నేను చేస్తాను.
అంతే సార్, అన్నీ అంతే ఉంటాయి.
సో దాన్ని మనం ఫోకస్ చేసి ప్రజెంటేషన్లో అపోజిషన్ ఒకలా మాట్లాడతారు, రూలింగ్ ఒకలా మాట్లాడతారు, తేడా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక నువ్వు రేపు పొద్దున సీఎం అయ్యావు అనుకో, అవ అభయం అనుకో, తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు.
<laughs>
మీ ఫ్యామిలీలోనే, బయట వాళ్ళు కాదు.
ఆ.
బయట వాళ్ళు ఎన్నో తిడతారు. సో తిట్టడం పొగడడం అనేది ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఉమ్.
ఒక లైఫ్లో మ్యారేజ్ చేసుకున్న తర్వాత అమ్మని వైఫ్ని బ్యాలెన్స్ చేయలేక డైవర్స్ అయిపోతుంది.
ఉమ్.
బ్యాలెన్స్ మేము ఉన్నప్పుడు, మేము పెళ్లి చేసుకున్న టైంలో మా ఫాదర్ మదర్ అమ్మాయిని తాళి కట్టింటే తాళి కట్టేసాం. ఇప్పుడు కడుతున్నారు అట్లా?
లేదు.
వంద క్వశ్చన్లు, వంద కోరికలు, వంద చాటింగ్లు, వంద డేటింగ్లు ఇవన్నీ ఉన్నాయి. మా దానికి చాటింగ్ లేదు, డేటింగ్ లేదు. పది సంవత్సరాలైనా నడుస్తుంది కాబట్టి పాతిక నెలలు నడట్లేదు ఇప్పుడు.
ఉమ్. అవును.
So culture is mind set is changing. చాలామంది అమ్మాయిలు పెళ్లి చేసుకొని అంటున్నారు. ఇప్పుడు తెలియదు ఆ ప్రాబ్లం, తర్వాత తెలుస్తుంది.
ఉమ్.
సో real estate అంటే అప్ అండ్ డౌన్ అనేది కామన్.
ఉమ్.
కాకపోతే ఒక నాణ్యానికి, కాయిన్కి రెండు సైడ్లు ఉంటాయి, ఒక సైడ్ హెడ్, ఒక సైడ్ టైల్.
ఉమ్.
రియల్ ఎస్టేట్లో అంటే గత గవర్నమెంట్ ఉన్నప్పుడు సెల్లర్స్ మార్కెట్, ఇప్పుడు బయ్యర్స్ మార్కెట్.
ఎస్. ఉమ్.
అప్పుడు రేట్ డిమాండ్, ఇప్పుడు రేట్ డిమాండ్ చేయడానికి లేదు. ఎందుకంటే లాస్ట్ వన్ అండ్ హాఫ్ పెద్దగా బిజినెస్ ఎక్కువగా జరగలేదు, జరిగింది, జీరో అవ్వలేదు, కొద్దిగా తగ్గింది, మళ్ళీ పెరుగుతుంది.
ఉమ్.
మళ్ళీ గోల్డ్ రేట్ ఎప్పుడు ఎలా పెరుగు అంత పెరిగిపోయింది, ఎప్పుడేం పెరిగిందా, ఎంత పెరిగిందో కొంచెం తగ్గింది, మళ్ళీ పదివేలు తగ్గింది కూడా, లక్ష ఐదు వేలు దాకా వెళ్ళిపోయింది, తొంభై తొంభై మూడు తొంభై ఐదు కొట్టుకుంటుంది.
ఉమ్.
కొన్ని రోజులు ఇంకో కొద్ది తగ్గొచ్చు.
ఉమ్.
సో ఇవన్నీ share market, gold market, real estate అనేది మారుతూ ఉంటుంది. అది ఎక్కువ లాభాలు, అత్యంత లాభాలు వచ్చే రియల్ ఎస్టేట్లో వస్తాయి.
ఉమ్. ఉమ్.
రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు అప్పుడు లాస్ అవ్వలేదు. మంచి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కొనుక్కుంటే, ఇల్లీగల్ ప్రాపర్టీ కొనుక్కుంటే మనం ఏం చేయాలి?
ఓకే. ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కోలా ఉండడానికి, అంటే ఇప్పుడు సడన్ గా పెరిగిపోవడానికి, సడన్ గా పడిపోవడానికి మెయిన్ గా అంటే కొన్ని రీజన్స్ ఉంటాయి కదా, మెయిన్ రీజన్స్ ఏమేమి ఉంటాయి అంటారు?
ఫస్ట్ రీజన్ డిమాండ్ ఎప్పుడైతే ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉందో, డిమాండ్ ఎప్పుడు ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటే ఏమవుతుంది, రేట్లు పెరుగుతాయి.
ఉమ్.
డిమాండ్ తక్కువ ఉండి సప్లై ఎక్కువ ఉంటే రేటు తగ్గుతుంది.
ఉమ్, ఓకే.
ఇది గవర్నమెంట్ పాలసీలు బట్టి డిసైడ్ ఉంటుంది, బ్యాంక్ లోన్ రేట్ మీద ఉంటుంది, వరల్డ్ రెసిషన్ ఉంటుంది, అమెరికా పరిస్థితి ఎట్లా ఉంది, పెట్రోలియం పరిస్థితి ఎట్లా ఉంది, యుద్ధాలు అవుతున్నాయి, యుక్రెయిన్, రష్యా, ఇరాన్, ఇజ్రాయెల్ ఇవన్నీ ఇవన్నీ కూడా మారుతుంటాయి కండిషన్స్.
ఉమ్. ఉమ్. ఓకే. మరి ఇప్పుడు ఆర్బీఐ వడ్డీ రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి అంటే చాలా మంది అనుకుంటున్నారు, అంటే వడ్డీ రేట్లు తక్కువ ఉన్నాయి కదా, ఈ టైంలో మనకి ఎక్కువగా రియల్ ఎస్టేట్ ఇళ్ళ అమ్- ఆ, ఇళ్ళ అమ్మకాలు అనేవి ఎక్కువగా జరుగుతాయని కూడా చాలా మంది అనుకుంటున్నారు. కానీ అందరూ ఊహలు అనేవి ఇప్పుడు రివర్స్ అయిపోయినట్టు అనిపిస్తుంది, అంటే తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి రీజన్ ఏమైందంటారు?
అంటే తగ్గిపోవడం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ ఉంది మనకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి. ఇప్పుడు ఈరోజు కోకాపేట్ వెస్ట్ జోన్లో ఎందుకు పెరిగింది? పెద్ద పెద్ద రోడ్లు, మంచి భవనాలు వస్తున్నాయి, high rise building. So infrastructure ఉంటేనే. ఇప్పుడు ఏపీకి ఏమైంది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది రియల్ estate. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అది ఏదైతే కాన్ఫిడెన్స్ పోయారో రీబిల్డ్ చేస్తున్నారు.
ఓకే.
బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మనకి లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అనుకున్నంత గ్రోత్ కనిపించలేదు అనేది public opinion, audience, voters.
Okay.
Voters ఎలా ఉంటారంటే నేను ఎత్తగలరు, నేను దించగలరు. Wife is double edge knife అని చెప్తా. ఆడపిల్ల అనుకుంటే పైకి వెళ్తుంది, లేకపోతే కింద కూడా దించుతుంది. రెండు ఈక్వల్లీ పాసిబుల్. అది మనం బ్యాలెన్స్ చేసుకునే బట్టి ఉంటుంది.
Okay, thank you so much sir.